నిన్న డైరెక్ట్గా ఫోటోషూట్ పెట్టేశారండి తిరుపతిలో. తిరుపతిలోనే ఏదో అంటారు కదా, ప్రీ వెడ్డింగ్ ఏదో అంటారు కదా, ఆ ఫోటోషూట్ పెట్టేశారు ఏకంగా. అక్కడే ప్రకటనలో ఏది మేము పెళ్లి చేసుకోబోతున్నాము, లీగల్గా వెళ్తాము, మీ అందరికీ చెప్తాను, నువ్వు పెళ్ళే చేసుకుంటావో శవయాత్ర చేసుకుంటావో మీరిద్దరు కలిసి ఎక్కడికన్నా పోతారో పొండి, కానీ మాకు ఎందుకు ఈ దరిద్రం అని అంటున్నా. ఏం పోయే కాలం మాకు ఇది? నీ వార్తలు చూడలేకపోతున్నామండి. ముఖ్యంగా నువ్వు మన పప్పుచారు పెట్టావు కదా, మా సినిమాకి పప్పుచారు పెట్టావు కదా, ఆ పప్పుచారు వీడియోని తిప్పుతున్నారు చూడండి. మా రాజా కోసం పప్పుచారు పెట్టాను నేను అనగానే నాకు బుర్ర ఏం పని చేయట్లా. ఇంత కాంట్రవర్సీలో కూడా ఆనందాన్ని ఎత్తుక్కుంటూ దాన్ని క్యాష్ చేసుకోవాలని చెప్పేసి అని చక్కగా ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి వంటలు, సరే ఓకే వంటలు చాలామంది చేస్తూ ఉంటారు, చాలా ప్రోగ్రాలు ఉంటాయి, మేము కూడా చూస్తూ ఉంటాం. ఎవరైనా ఏం చేస్తారండి, మన వంటల్లో ఈ వంటల్లోని ఆ పోపులు గట్ట వేసినప్పుడు పచ్చిమిరకాయలు అయితే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు, లేదంటే ఇంకా ఇతర ఏమైనా ఉంటే వేసినప్పుడు వాటిని చూపిస్తారు కదా వంట చేసేటప్పుడు. ఇగో పచ్చిమిరకాయలు వేస్తున్నాను, టమాటాలు వేస్తున్నాను, ఇవి వేస్తున్నాను, ఇవి వేస్తున్నాను అని. ఎంతసేపు మా మాధురి గారు అలంకరించుకున్న నాగలో మా మాధురి గారిని చూపించడానికే సరిపోతుంది. ఆ వంటలో పప్పు చారు చూపించరా, మాధురిని చూపించడానికే సరిపోతుంది. అది వంటే. నిన్న తిరుపతిలో ఓవర్ యాక్షన్, కంగారు పడమాకు, నీ పైన ఖచ్చితంగా ఏదో ఒక కేసు నమోదుతుంది, నీ పైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. తిరుపతిలో అంత ఓవర్ యాక్షన్ చేసినందుకు నీ పైన మా సినిమా పైన ఖచ్చితంగా ఏదో ఒక చర్యలు అయితే తీసుకుంటారని అనుకుంటున్నారు టీటీడీ అధికారులు. ఎందుకంటే దేవస్థానంలో ఈ ఫోటోషూట్లు కానీ లేదంటే పిచ్చ పిచ్చ స్టేట్మెంట్లు కానీ ఇవ్వకూడదు. నువ్వు చాలా పెద్ద ఓవర్ యాక్షన్ చేసావు నేను అక్కడికి వెళ్ళి వదిలేయండి, ప్రశాంతంగా ఉన్నది. ఇప్పుడు మధ్యలో మీరు డైవర్ట్ చేసేస్తున్నారు. రాజకీయాలు సీరియస్గా నడుతున్న సమయంలో మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది, సోషల్ మీడియా మొత్తం డైవర్ట్ అయిపోతుంది మీరు చేసే పిచ్చ చేష్టల వల్ల. ఇది ఇక్కడ వదిలితే అక్కడితో వదిలేస్తే బాగుంటుంది. మా సినిమా తమ్ముడు అదే మీ ఆయన, మీ ఆయన కోసం గత రెండు రోజులు బట్టి ప్రయత్నిస్తుంటే ఎక్కడ దొరకట్లా. ఒక నెంబర్ దొరికితే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, కలవట్లా. మనమేమో ఏదో టీవీ తొమ్మిదిలోనే ఇందులోనో కూర్చొని అప్పుడు ఇష్యూ బాగా హైలో ఉన్నప్పుడు సింపుల్గా మా ఆవిడ దేవత నేను నెలకు పది లక్షలు పంపిస్తాను అన్నాడు. అయిపోయా. ఆ పది లక్షలు పంపించేవాడు ఏమయ్యాడో తెలియదు, మీ ఆయన గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదో తెలియదు, ఇప్పుడు ఆడెందుకు మాట్లాడట్లేదో అర్థం కావట్లా. విచిత్రమైన కథనాలు, విచిత్రమైన వాదనలు.
దయచేసి తిరుపతి వెళ్ళి ఇలాంటి ఓవరాక్షన్ చేయొద్దు. ఫోటోషూట్లు ఏదో కొత్త పెళ్లి కూతురులాగా కొత్త పెళ్లి కొడుకులాగా ఆయన సిగ్గుపడిపోవడం తప్పలేదులే. ఈ వయసులో మళ్ళీ పెళ్ళి అంటే ఖచ్చితంగా ఆ వయసుకి ఖచ్చితంగా సిగ్గు అనేది అవసరం, సిగ్గు పడాలి ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజలు ఒప్పుకోరు లేకపోతే. మా సినిమా సిగ్గే అవసరం ఇప్పుడు. పెళ్లి గురించి ప్రస్తావిస్తూ పెళ్లి గురించి చెబుతూ సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతున్నాడు. అరే నీకు ఆల్రెడీ పెళ్ళి అయ్యి ఇద్దరు కూతుర్లు, ఓ కూతురికి పెళ్లి చేసావు. ఓ రెండు దశాబ్దాల కిందట మూడు దశాబ్దాల కిందట నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెళ్ళి అంటే సిగ్గుపడిపోతున్నాడు. పెళ్ళి ఒకటేగా కొత్తగా జరిగేది, ఇంక అందులో సిగ్గుపడిపోతానికి ఏముంది సినిమాయా? వెనకటి కూడా డైలాగ్ ఉంటుంది, బ్రహ్మానందం గారు డైలాగ్ వేస్తారు ఒకరిని ఉద్దేశించి. కూర్చొని ఉంటాడు అరుగు మీద, మరి నువ్వు డెంకన కొడుకువే కదా అంటే అంటాడు. పెళ్ళి గట్రా ఏమన్నా అయినాయా అంటే పెళ్ళి అవ్వలేదు కానీ గట్రాలు చాలా అని అంటాడు. అలాగా నీకు పెళ్ళి ఒకటే కదా కొత్త, గామాత్మానికి సిగ్గుపడిపోవడం దీనికి అండ్ నిస్సిగ్గుగా మీరిద్దరూ ఒప్పేసుకుంటున్నారు కదా, మీరిద్దరే పబ్లిక్గా చెప్పేస్తున్నారు కదా. మా సినిమా మాత్రం మా సినిమా ఎక్కడ కూర్చున్నా ఏ ఇంటర్వ్యూలో కూర్చున్నా అంటున్నాడు, అన్నీ తిరిగేసాను అంటున్నాడు. ఆవిడికి మాత్రం ఆవిడికి మాత్రం ఆవిడ అవన్నీ చెప్పకూడదు, అవన్నీ మా పర్సనల్ ఇద్దరు ఇంటర్వ్యూలో కూర్చొని డీటెయిల్గా వివరంగా చెప్తాం మేము అని ఆవిడ అంటుంది. పైగా మీరిద్దరు నవదంపతుల్లాగా ఏదో చిన్న చిన్న పిల్లల్లాగా మళ్ళీ మీరు మీడియా ముందు సిగ్గుపడిపోవడం, మీ సిగ్గు తగలెట్టాలో కానీ ఒక్కోసారి చిరాకేస్తుందండి, చూడలేకపోతున్నాం. మీడియాలో మీ వార్తలు కానీ లేదంటే ఆ రీల్స్ కానీ చూసినప్పుడు అయ్యి బాబోయ్ లీటర్ బాబు ఇలా తయారయ్యారు, మరి సిగ్గు వదిలేసి ఇంక వదిలేశారు అనిపిస్తుంది. వీడు చేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి నేను వెనకటికో సామెత ఉంది, అలా తయారయ్యారు మీరు. అచ్చి మాటలు వింటా ఉండేవాడిని మా ఊళ్ళోని, వీడు చేసింది ఈదికి పెద్దరా, ఇంక దాన్ని ఎవడో పట్టించుకోవసరం లేదు, ఇంక అదే ఊరికి పెద్ద అని చెప్పేసి అని అలా తయారయ్యారు మీరు ఇద్దరును. ఇంక సిగ్గు వదిలేశారు. ఇంకా వీళ్ళు ఏమనుకున్నారంటే, ముఖ్యంగా మా మాధురిని ఉద్దేశించి మాట్లాడుతున్నా, మా మేడం గారిని. ఇంతకుముందు ఈ కాంట్రవర్సీ రాకముందు ఒక వెయ్యి మందో తొమ్మిది వందల మందో ఫాలోవర్స్ ఉండేవారు అనుకుంటా ఇన్స్టాగ్రామ్లో ఆవిడకి. ఈ కాంట్రవర్సీ వచ్చిన తర్వాత సడన్గా యాభై వేల మంది అరవై వేల మంది దాటేశారు ఫాలోవర్స్ మాట, అభిమానులు. అంతే ఇంక తెలుగు అమ్మాయి మాధురి అని చెప్పేసి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందండి. ఇంక మామూలు రచ్చ కాదండి. ఇంకా మా సీని గారు, మా రాజా, మా కాజా, దిల్కా దడకన్ ఆ ఎంట్రీలో అలాగే ఉంటుందండి. మీరు కాకపోతే మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మరి మీ మీరు ఆ దగ్గర మీరు చూడకండి చెప్తున్నా. కాబట్టి ఏంటంటే దయచేసి మాధురి గారికి మా సీనిమాకి చెప్పేది ఏంటంటే, కొన్ని రోజులు మీడియాని సోషల్ మీడియాని ప్రశాంతంగా వదిలేయండి. వదిలేసి మీరిద్దరు పెళ్లి చేసుకుంటారో, షష్టి పూర్తి చేసుకుంటారో, లేదంటే కొడుకో కూతురుకో పేర్లు పెట్టుకుంటారో, అంటే పుడితే ఏది జరిగినా సరే పబ్లిక్గా మీడియా మీడియాని పిలిచి అదేదో ప్రజలకి ఎంటర్టైన్మెంట్ అయిపోమాకండి, చాలా చిరాకుగా ఉంటుంది. రేపు పొద్దున్న మీరు పెళ్లి చేసుకుంటారు. మా సినిమా అదృష్టం కొలిది ఏ కొడుకో కూతురు పుట్టారనుకో చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని కూడా మీకు రచ్చరచ్చ చేసేస్తారు మాయా. ఒకసారి బాగా ఆలోచించుకొని ఈ ఓవర్ యాక్షన్ చేయమాకండి. ఇప్పుడు చూడు టీటీడీ అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటారు, ఏ చర్యలు తీసుకుంటారు, ఏంటి పరిస్థితి, మీరు అసలు ఫోటోషూట్ షూట్ చేయకూడదు కదా, అక్కడ చాలా ఓవర్ యాక్షన్ చేశారు కదా, ఇలాన్నీ ఉంటాయి. ఏం చేస్తారో తెలీదు. ఏం చేస్తారులే అంటారా, ఇంకా అలాగే ఏం చేసేది ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే దయచేసి ఒక కొన్ని రోజులు మమ్మల్ని వదిలేయండి. ఈ మీడియాకి సోషల్ మీడియాకి దూరంగా ఉండండి. మాయా నువ్వు కూడా మా మేడం గారికి చెప్పు, వంటల ప్రోగ్రామ్ తోటి రాజా కాజా, మా రాజా ఇది తింటాడు, మధ్యాహ్నం గొరకెట్టి పడుకుంటాడు, అర్ధరాత్రి రెండు గంటలకు మళ్ళీ పడుకుంటాడు, ఈ డైలాగులు ఈ రోత డైలాగులు వద్దని చెప్పు. పెంట పెంట కింద ఉంది వ్యవహారం, చూడలేకపోతున్నాం. ఏట్రా బాబు మా దరిద్రం అనిపిస్తుంది రాజకీయంగా. అంటే సీరియస్గా ఏదైనా ఒక విషయం పని చూద్దామని అలా స్క్రోల్ చేస్తే సరిపోద్దండి. మా రాజా కోసం పప్పుచారు చేసేస్తున్నాను అంటుంది. అరే డైవర్ట్ అయిపోతున్నాం, అసలు ఎందుకు ఓపెన్ చేసాము, ఏం చూస్తున్నాం అనేది కూడా తెలియట్లే నిజంగా. వాస్తవం ప్రామిస్. యూట్యూబ్ ఓపెన్ చేస్తా, యూట్యూబో లేదంటే ఎఫ్బీనో ట్విట్టరో ఏదో ఒకటి ఓపెన్ చేసే ముందు నాకు ఒక ఆలోచన ఉంటుంది, దీని గురించి మనం ఓపెన్ చేసుకుని చూడాలని చెప్పేసి అని. అలా ఓపెన్ చేసి అలా పైనుంచి కిందకి ఇలా అంటానా లేదో మా మాధురి వచ్చేస్తుంది. వచ్చేసి ఈరోజు మా రాజా కోసం పప్పుచారు చేశాను అంటుంది. అంతే, నేను ఎందుకు వెళ్ళానో మర్చిపోయాను అక్కడ. ఆ వీడియో కాసేపు చూస్తాం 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 చూడంగానే మళ్ళీ ఇంకోసారి పైకి అంటాను, ఇంకొక వీడియో వచ్చింది, ఇంకొక వీడియో వచ్చింది, అంతే.